హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ చేసుకోండి అలాగే బెల్ క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీకు పాత కరెన్సీ నోట్లను కాయిన్స్ను సేకరించే అలవాటుగా ఉందా అయితే మీరు సులభంగానే లక్షాధికారి అవ్వచ్చు పాత నోట్లను ఆన్లైన్లో అమ్మి వేల నుంచి లక్షల రూపాయలు సంపాదించవచ్చు పాత పది నోట్లు మీ వద్ద ఉంటే ఇక మీరే లక్షాధికారి ఎలా అని అనుకుంటున్నారా పాత పది రూపాయల నోటు వేల రూపాయలు ధర పలుకుతోంది మీ వద్ద కూడా ఇటువంటి నోటు ఉంటే మీ అకౌంట్లోకి సులభంగా పాతిక వేలు వస్తాయి మీరు కూడా ఒక్క నోటుకు ఇరవై ఐదు వేలు పొందడానికి ఏం చేయక్కర్లేదు ఆన్లైన్లోనే ఇంటి వద్ద నుంచి విక్రయించవచ్చు పాత నోట్లు చాలా వరకు మార్కెట్లో అందుబాటులో ఉండవు ఇవి యాంటిక్యూల్గా మారిపోతాయి అందువల్ల వీటికి డిమాండ్ ఉంటుంది కొంతమంది వీటిని కొనుగోలు చేస్తూ ఉంటారు బ్రిటిష్ కాలంలో కూడా మన దేశంలో కరెన్సీ నోట్లు ఉండేవి వీటి గురించి చాలామందికి తెలియకపోవచ్చు ఈ నోటుకు ఇరవై ఐదు వేల వరకు ధర ఉంది అంటే మీ వద్ద ఈ నోట్లు ఉంటే మీరు ఆన్లైన్లో వీటిని అమ్మకానికి పెట్టచ్చు ఈ నోటుపై అశోకుడి స్తంభం ఉంటుంది ఇండియా మార్ట్ షాప్ క్లూస్ మరుధర్ ఆర్ట్స్ వంటి వాటిలో ఈ పాత నోట్లను విక్రయించవచ్చు బ్రిటిష్ రాజు పంతొమ్మిది వందల నలభై మూడులో ఈ పది నోటును రిలీజ్ చేశారు ఈ నోటుపై సిడి దోష్ముఖ సంతకం ఉంటుంది ఇక ఈ నోటుపై అశోక స్తంభం కూడా ఉంటుంది పది రూపాయలు అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది అలాగే ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసిన ఇండియన్ హ్యాండిక్రాఫ్ట్ అండ్ హ్యాండ్లూమ్స్ ఎగ్జిబిషన్ కంప్సేల్లో పురాతన నాణాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి చెన్నైకి చెందిన ఓ వ్యాపారి రాము అనే వ్యక్తి గత ఇరవై సంవత్సరాలుగా పురాతన నాణాలు సేకరిస్తూ వాటిని విక్రయిస్తున్నాడు ఇతని దగ్గర పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఉపయోగించిన పురాతనమైన నాణాలు కరెన్సీ నోట్లు విదేశాల్లో వినియోగించిన కరెన్సీ నోట్లు కాయిన్లు సేకరించి విక్రయిస్తున్నాడు ఇతని దగ్గర లభించే పురాతన నాణాలు విలువ వంద రూపాయలు మొదలు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే నాణాలు లభిస్తున్నాయి రాము కేవలం అమ్మడమే కాకుండా వాటిపై అవగాహన కల్పిస్తున్నాడు కస్టమర్ వద్ద ఉండే పాత నాణాలనుకుంటున్నాడు ఇంకా ఎవరి దగ్గరైనా పురాతన నాణాలు ఉన్నా వాటిని తానే స్వయంగా డబ్బులు ఇచ్చి కొంటారని ప్రచారం చేస్తున్నాడు ఎవరికైనా ఇవి కావాలన్నా లేదా వారి దగ్గర ఉన్న నాణాలు అమ్మాలన్నా కర్నూలు పట్టణంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో సంప్రదించాలని తెలిపాడు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి